Friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు బాయ్స్ కలెక్షన్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నిన్నటి అయితే కొన్ని స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి, దాంట్లో కూడా చూసి సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇవాళ కూడా మీకు స్టాక్ అనేది చూపిస్తాను, న్యూ కలెక్షన్ అనేది. సో మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. మన ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ 4K subscriber రోజున చాలా బిగ్ ఆఫర్ అనేది ఇస్తాను. సో మిస్ చేసుకోవద్దండి, ఫుల్ ఆఫర్ సేల్ అనేది ఇస్తాను. క్లియరెన్స్ సేల్ అనేది ఉంటుంది. అది ఏ పెడతానో దాన్ని బట్టి నేను మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేప్పటికి మీకు 7 years 28 size అని ఉంది, బట్ ఇది 7 years కి అయితే సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు 6 to 7 years కి, 6 years వాళ్ళకి అయితే సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది, చాలా చాలా సూపర్ గా. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 450 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు 28 అని ఉంది. సో మెన్షన్ చేసాను, 28 సైజ్ ఉంది అండి. ఇది 28 సైజ్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 450 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. బాక్స్ బాక్స్ ఉండాలట మీకు బాక్సెస్ బాక్సెస్ జమ పూరే. వచ్చింది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులో సేమ్ పీసెస్ కావాలంటే ఫ్రెండ్స్ ఎవరికైనా మీకు సేమ్ 5 years కి ఉంది, 7 years కి ఉంది, 9 years కి. ఇందులోనే 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది ఈ కలెక్షన్ మాత్రం 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చితే ఇందులోనే ఈ సేమ్ ప్యాటర్న్ లోనే మీకు సేమ్ ప్యాటర్న్ లోనే 5 years కి ఉంది, 7 years కి ఉంది అండ్ 9 years కి అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. 9 years కి అవైలబుల్ ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 599 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉందండి. దీని క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. సో మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. 599 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 5 years కి 7 years కి మాత్రం 550 రూపీస్ పడుతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు 9 years కి అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది కూడా మీకు 9 years వరకు సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గానే. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 599 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవన్నీ బిగ్ సైజెస్ ఫ్రెండ్స్ 9 years కి. సో ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది 22 సైజ్ అని ఉంది ఫ్రెండ్స్. 22 సైజ్ అంటే 4 years కి సరిపోతుంది ఇది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది, పర్పుల్ కలర్ కాంబినేషన్, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 450 రూపీస్.
షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. 7 ఇయర్స్ కి అయితే అవైలబుల్ ఉన్నాయి సూట్ అనేది. సో ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి. బ్లేజర్ ఈ టైప్ కోటర్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. 7 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుంది. మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 550 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. 7 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుంది. ఈచ్ అండ్ ఎవ్రీ మీద మీకు క్లియర్ గా మెన్షన్ అయితే చేస్తున్నాను సైజెస్ అనేది. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు 4 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేప్పటికి మీకు షేర్వాణి 4 ఇయర్స్ గర్ల్స్ కి, 4 ఇయర్స్ బాయ్స్ కి అయితే వచ్చే, 4 కాదు 5 ఇయర్స్ కి వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది 6 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉన్నాయి. 6 ఇయర్స్ కి అయితే అవైలబుల్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. దీని మీద ప్యాంట్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి వెల్వెట్ తో. ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు 6 ఇయర్స్ కి అయితే అవైలబుల్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు 4 ఇయర్స్ కి అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 450 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు 10 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ అండి. ఇది సపరేట్ టీ షర్ట్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ ఇన్నర్ టీ షర్ట్ వచ్చేసింది, పైన కోట్ మోడల్ లో షర్ట్ అనేది వచ్చేసింది. ఈ విధంగా ప్యాటర్న్ చాలా చాలా సూపర్ గా ఉంది. అండ్ దీని మీదకి ప్యాంట్ అయితే మీకు ఈ విధంగా ప్యాంట్ అనేది వచ్చేసింది. చాలా ఎక్సలెంట్ గా ఉంది అండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 599 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 10 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా షేర్వాణి చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది కూడా మీకు 4 ఇయర్స్ అంటే 4 to 5 years ఉన్న వాళ్ళు తీసుకోండి. 4 ఇయర్స్ కి వస్తుంది ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. 4 ఇయర్స్ బాయ్ కి షేర్వాణి ప్యాటర్న్ చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 399 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి.
నెక్స్ట్ వచ్చేపటికి మీకు ఇది వచ్చేపటికి మీకు 7 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుందండి. బనియన్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. Banian fabric with half hands అయితే వచ్చేసి టీ షర్ట్ మోడల్ లో చాలా సూపర్ ఉంది. దీని మీదకి ప్యాంట్ అయితే జీన్స్ ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. 7 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఫ్యాబ్రిక్ అయితే మీకు బనియన్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేసింది. ఇది టీ షర్ట్ సపరేట్, ఇది కోట్ కూడా బనియన్ది వచ్చేసింది. ఇది కూడా సపరేటే. చాలా బ్యూటిఫుల్ గా ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోద్దండి. అండ్ ఇది షర్ట్ వచ్చేప్పటికి మీకు 10 ఇయర్స్ బాయ్ కి అయితే షర్ట్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ 199 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా సూట్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేప్పటికి మీకు 8 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. దీని మీద 7 ఇయర్స్ అని ఉంది, బట్ ఇది అయితే మీకు 8 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీనికోసం ఇప్పటికి మీకు 550 రూపీస్ ఫ్రెండ్స్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు కోట్ మోడల్ 5 ఇయర్స్ బాబుకి అయితే వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీనికోసం ఇప్పటికి మీకు 499 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు 4 ఇయర్స్ బాయ్ కి అయితే సరిపోతుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. దీనికి టీ షర్ట్ అనేది అటాచ్ అయ్యి వచ్చేస్తుంది. చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు 2 ఇయర్స్ బాయ్ కి అయితే సరిపోతుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. షేర్వాణి మోడల్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇందులో నిన్నటి అయితే ఇందులోనే 26 సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో 24 సైజ్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 5 ఇయర్స్ బాబుకి సరిపోతుంది. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు చాలా చాలా సూపర్ గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంది. 38 సైజ్ ఉంది. ఇది కూడా మీకు 10 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ విధంగా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీనికోసం ఇప్పటికి మీకు 599 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు చాలా క్లాసీ లుక్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. 7 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్. అంటే ఇది మీకు మాక్సిమం 8 ఇయర్స్ కి అయితే వచ్చేసింది. చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. దీని మీదకి టీ షర్ట్ కూడా వచ్చింది. 7 ఇయర్స్ కి అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేప్పటికి మీకు 7 ఇయర్స్ కి వచ్చేసింది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. దీని మీద ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. పైన జాకెట్ అయితే మీకు బ్లేజర్ టైప్ తో వచ్చేసింది. చాలా గ్రాండ్ లుక్ అయితే అనిపిస్తుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 599 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇందులోనే మీకు 6 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 499 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఎక్సలెంట్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు 8 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుందండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. 8 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 499 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు సూటు 9 ఇయర్స్ కి అని ఉంది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది కూడా మీకు బ్లేజర్ టైప్ సూట్ అనేది. సో నిన్న అయితే చాలా మంది అడిగారు 9 ఇయర్స్ కి అని. సో ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి మీకు ఈ సైడ్ పిన్ కూడా అటాచ్ అయ్యి వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 599 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 9 ఇయర్స్ వరకు అయితే అవైలబుల్ ఉందండి. మిస్ చేసుకోవద్దండి. బడి వచ్చి ఉస్కి టై దక్మా. ఇది వచ్చేప్పటికి మీకు 8 ఇయర్స్ కి అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా సూపర్ గా కలర్ కాంబినేషన్ కూడా ఈ విధంగా అయితే అవైలబుల్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దండి. 8 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా 6 ఇయర్స్ బాయ్ కి అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు 6 ఇయర్స్ బాయ్ కి అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉంది. దీనికి మీద ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చేసింది బెల్ట్ తో పాటు. అండ్ దీని క్యాటాగ్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. అఫీషియల్ కూడా ఉంది వేర్ చేస్తే పార్టీ వేర్ కి. సో మిస్ చేసుకోవద్దండి. కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. మంచి డిజైనర్ పీస్. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 599 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు 6 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉందండి. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. దీని మీద ప్యాంట్ అయితే ఇది వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 499 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దండి.
నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు 10 ఇయర్స్ కి అండి. ఇది వచ్చేప్పటికి మీకు 10 ఇయర్స్ బాయ్స్ కి అయితే అవైలబుల్ ఉందండి. సూట్ అనేది చాలా చాలా సూపర్. ఇంతకు ముందు చూపించాను కదా, సేమ్ ఇందులోనే ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 10 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 599 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా 7 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుంది అండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే వచ్చేసింది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా 7 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. ఇది మాత్రం మీకు వెల్వెట్ వచ్చేస్తుంది. పైన కోట్ అనేది, ప్యాంట్ కూడా మీకు వెల్వెట్ తోనే వచ్చేసింది. షర్ట్ వచ్చేప్పటికి మీకు కాటన్ లోనే వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది 4 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుందండి. ఇది వచ్చేప్పటికి మీకు 4 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుంది. ఇది బ్లీజర్ టైప్ తో వచ్చేస్తుంది. ఇన్నర్ బనియన్ అయితే సపరేట్ వచ్చేస్తుంది. పైన మీకు బనియన్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. 4 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది 5 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. ఇవన్నీ మీకు బాక్స్ ఐటమ్స్, క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 550 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులోనే సేమ్ మీకు ఇది నిన్న 9 ఇయర్స్ కి అయితే అవైలబుల్ ఉంది ఇప్పుడు, బట్ మీకు అయితే 3 ఇయర్స్ వాళ్ళకి అయితే అవైలబుల్ ఉంది. ఇందులోనే సేమ్ పీస్ అండి. సో ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. 3 ఇయర్స్ కి చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంది సూట్ అనేది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 499 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా సూపర్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కూడా చాలా సూపర్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు 5 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉందండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. ఇంతకు ముందు 5 ఇయర్స్ కి చూపించాను కదా, ఇప్పుడు 7 ఇయర్స్ కి అయితే అవైలబుల్ ఉంది. సేమ్ ప్యాటర్న్ లోనే. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు షేర్వాణి అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది షేర్వాణి అనేది. ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా రిచ్ లుక్ అయితే అనిపిస్తుంది. 7 ఇయర్స్ బాయ్ కి అయితే సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. అండ్ దీని మీదకి ప్యాంట్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. 7 ఇయర్స్ కి వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 499 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి.
నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా బ్లేజర్ అండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఈ విధంగా వెల్వెట్ ప్యాంట్ అనేది వచ్చేసింది. ఈ విధంగా బ్లేజర్ అనేది చాలా చాలా సూపర్ గా ఉంది. 7 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేసింది. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి. బ్లేజర్ అనేది చాలా చాలా గ్రాండ్ లుక్ అనేది వచ్చేసింది. మంచి party wear collection ఇది, మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 599 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. 7 ఇయర్స్ కి అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అవి చూపించాక క్లోజ్ చేసేసి గివ్ అవే అనేది తీస్తాను. సార్ నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు 7 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉందండి. ఇది కూడా మీకు షేర్వాణి 7 ఇయర్స్ కి అయితే వచ్చేసింది. మంచి పిస్తా గ్రీన్. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది వచ్చేప్పటికి మీకు 4 to 5 years కి అయితే వచ్చేసింది. 4 ఇయర్స్ అని ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 4 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుంది. 4 ఇయర్స్ బాయ్ కి అయితే వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 450 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు షర్ట్ ప్యాంట్ మోడల్ లో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మీకు 4 ఇయర్స్ అని ఉంది, బట్ ఇది అయితే మీకు 5 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుంది. షర్ట్ ప్యాంటు ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 399 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు సూట్ అని 9 ఇయర్స్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 599 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు 8 to 9 years ఉన్న వాళ్ళు అయితే తీసుకోండి. చాలా చాలా సూపర్ గా ఉంది. దీని మీదకి ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. 9 ఇయర్స్ కి అని ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. మెజర్మెంట్ చెక్ చేశాక తీసుకోండి. ఓకే అన్న వాళ్ళు చాలా సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 350 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు 9 ఇయర్స్ కి అని ఉందండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఈ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉంది. ఇది కూడా మీకు 9 ఇయర్స్ కి అయితే 8 ఇయర్స్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇది కూడా మీకు 350 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది వచ్చేప్పటికి ఇది కూడా చాలా చాలా క్లాసీ లుక్ అయితే వచ్చేసిందండి. కోట్ మోడల్ లో వచ్చేసింది. 5 ఇయర్స్ బాబుకి అయితే సరిపోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 5 ఇయర్స్ కి అయితే వచ్చేస్తుంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 399 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా చాలా సూపర్ గా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. 399 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి.
అండ్ ఇది వచ్చేప్పటికి మీకు డైలీ వేర్ కలెక్షన్ లో అయితే మీకు ఈ ప్యాటర్న్ లో అయితే వచ్చేస్తుందండి. క్యాప్ ప్యాటర్న్ లో అయితే మీకు చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. సైజ్ వచ్చేప్పటికి మీకు 4 to 5 years అని ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 250 రూపీస్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు ఇంకోటి 8 to 9 years అండి ఉంది. 8 ఇయర్స్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఈ టైప్ లో అయితే వచ్చేస్తుంది. ఇది 8 ఇయర్స్ బాయ్ కి షార్ట్ విత్ టీ షర్ట్ అయితే వచ్చేసింది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 8 ఇయర్స్ అని ఉంది. దీని మీద మెజర్మెంట్ చెక్ చేసాక తీసుకోండి. టీ షర్ట్ అనేది ఓన్లీ 250 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది కూడా మీకు 2 to 8 years short model లో ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని క్యాట్లాగ్ అయితే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. క్యాట్లాగ్ అనేది మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ గా ఉంది. 250 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతకు ముందు చూపించిన దాంట్లో ఇంకో పీస్ అయితే అవైలబుల్. ఈ విధంగా క్యాట్లాగ్ అనేది వచ్చేసింది. ఈ ప్యాటర్న్ ఓపెన్ చేసి చూపించాను కదా, 250 రూపీస్ the. ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ 250 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోనే సేమ్ పీస్ లో ఇంకో పీస్ కూడా అవైలబుల్ ఉందండి. దీని సైజ్ చెప్తాను నేను. సైజ్ వచ్చేప్పటికి మీకు 8 to 9 అని ఉంది. 8 to 9 అని ఉంది. ఓకే అన్న వాళ్ళు మెజర్మెంట్ చెక్ చేసాక తీసుకోండి. 250 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇందులోనే సేమ్ పీస్ అవైలబుల్ 4 to 5 years కి ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 250 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా 36 సైజ్ అంటే మీకు 9 ఇయర్స్ బాయ్ కి అయితే సరిపోతుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 350 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే వన్ మోర్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. 36 సైజ్ సేమ్. ఇది కూడా ఈ విధంగా అయితే వచ్చేసింది. దీని మీదకి ప్యాంట్ అయితే మీకు ఇలా ఓన్లీ 350 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ కొన్ని జీరో సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అవి చూపించాను ఫ్రెండ్స్ ఫాస్ట్ గా. జీరో సైజ్ లో అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. జీరో సైజ్ అంటే మీకు ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ బాయ్ కి అయితే వచ్చేస్తుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 250 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది కూడా మీకు బనియన్ అనేది కోట్ మోడల్ లో అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ పిల్లలకి కూడా చాలా కంఫర్ట్ గా అయితే ఫీల్ అవుతారు. జీరో సైజ్ ఉంది. 250 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది వచ్చేప్పటికి ఈ ప్యాటర్న్ లో కూడా అవైలబుల్ ఉందండి. సిసింద్రి మోడల్ లో చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది కూడా జీరో సైజ్ అంటే 1 ఇయర్ బాయ్ కి అయితే అవైలబుల్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 250 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఇందులోనే 0 సైజ్ లోనే ఇంకో ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేప్పటికి మీకు 0 సైజ్ లో ఈ ప్యాటర్న్ కూడా అవైలబుల్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 199 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులోనే 0 సైజ్ లోనే మీకు కలర్స్ చూపిస్తానండి. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు గివ్ అవే అనేది తీసిస్తాను. అండ్ నిన్న పెట్టిన వీడియోకి అయితే గివ్ అవే తీస్తున్నాను. 91 లైక్స్ అయితే వచ్చినాయి, 62 కామెంట్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. దీనికి గివ్ అవే అనేది తీస్తున్నాను. లింక్ ని అయితే కాపీ చేస్తున్నాను. లింక్ ని అయితే పేస్ట్ చేస్తున్నాను ఇక్కడ. కామెంట్స్ అయితే కౌంట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. 59 కామెంట్స్ అయితే వచ్చినాయి. Lakshmi Satish 7033 12 like beautiful collection. Congratulations ma'am, మీరైతే ఇవాటి విన్నర్ అయితే అయినారు. కంగ్రాచులేషన్స్ అండి. మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఉండాలి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయండి ఫ్రెండ్స్, 70 రూపీస్, 62 రూపీస్. ఓకేనా? Bye friends.